హాయ్ అండి, welcome to my channel. నిన్న నేను వెళ్ళాను కొవ్వూరు వారాహి శక్తిపీఠానికండి. నేను మా ఫ్రెండ్స్ అందరితో అమ్మవారికి సార పెడదామని అయితే వెళ్ళామండి. అందరం అమ్మవారికి చీర, పసుపు, కుంకుమ, పండ్లు, పూలు సారలాగా తీసుకెళ్ళామండి. లలితా ప్రసన్న గారు అసలు ఎంత బాగా మమ్మల్ని అందరినీ రిసీవ్ చేసుకున్నారో. మేము పది మందిమి వెళ్ళాము. మేము తెచ్చిన సారంతా తను దగ్గరుండి అమ్మవారికి సమర్పించారండి. మన కోరిన కోరికలు తీరుస్తుందండి ఈ వారాహి అమ్మవారు. అనుకున్న కోరికలన్నీ వెంటనే జరిగిపోతున్నాయి. లలితా ప్రసన్న గారు అక్కడ వారాహి పీఠంలో అమ్మవారికి అన్నీ చేస్తూ ఉంటారు. సో మేమందరం ఇలా టెన్ మెంబర్స్ వచ్చామండి అని చెప్పంగానే అందరినీ దగ్గర ఉండి తనే మేము తెచ్చిన సారంతా అమ్మవారి దగ్గర పెట్టి మా కోరికలన్నీ నెరవేరాలని అమ్మ దీవించారండి. వారాహి అమ్మవారు మనం కోరుతున్న ప్రతి కోరిక ధర్మబద్ధమైన కోరిక అయితే తల్లి వెంటనే నెరవేరుస్తుంది. రోజుల్లోనే తీరిన కోరికలు చాలా ఉన్నాయండి. సో మా బ్యాచ్లో మేము అనుకున్న కోరికలు నెరవేరాయని మేమందరం ఫ్రెండ్స్ అందరం కలిసి వారాహి పీఠంకి అయితే వెళ్ళడం జరిగింది. లలిత ప్రసన్న గారు చూస్తున్నారు కదా మీరు, మేము తెచ్చిన ప్రతి ఒక్క సారెను తీసుకొని మా కోరికలన్నీ నెరవేరాలని అమ్మకి చెప్పారండి. మాకు చాలా సంతోషం కలిగింది. మేమందరం అందరూ బాగుండాలి, మా కోరికలన్నీ నెరవేరాలి అని చెప్పి అమ్మని మొక్కుకొని మేము తెచ్చిన చీర, సార అన్నీ అమ్మవారికి సమర్పించుకున్నామండి. మీరు కూడా అమ్మవారిని దర్శించుకొని మీ మనసులో ఏమన్నా కోరికలు ఉంటే ఖచ్చితంగా ధర్మబద్ధమైన కోరిక అయితే అమ్మవారు వెంటనే నెరవేరుస్తుందండి. మాకు అది రుజువైంది. మేమందరం కలిసి వెళ్ళాము. అక్కడ లలిత ప్రసన్న గారు మాకున్న కోరికలన్నీ నెరవేరాలని అమ్మ దగ్గర పెట్టి అవన్నీ నెరవేరాలని మమ్మల్ని దీవించారు. మేమందరం కలిసి వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని సారి సమర్పించుకోవడం చాలా సంతోషంగా ఉంది. లలిత గారు భోజనం చేసి వెళ్ళమన్నారు. అక్కడ అన్న సంతర్పణ అయితే జరుగుతుంది. మేమందరం అక్కడే తిన్నాము. తర్వాత లలిత ప్రసన్న గారు మా అందరినీ పిలిచి మాకు పసుపు కుంకుమలు ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. వారాహి అమ్మవారు మనం కోరిన కోరికలు ఖచ్చితంగా తీరుస్తుందండి. మీకు కూడా ఏమన్నా కోరికలు ఉంటే అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకోండి. మీరు కూడా వెళ్ళి దర్శించుకోండి. జై వారాహి మాత.